ఒకప్పుడు ఓ గ్రామంలో అద్భుతమైన చెట్టు ఉండేది. అది గ్రామ మధ్యలోని ఓ పెద్ద చెట్టు, కాని అది సాధారణ చెట్టు కాదు. దీనిని కథా చెట్టు అని పిలిచేవారు. ప్రతిరోజూ సాయంత్రం పిల్లలు ఈ చెట్టు కింద చేరుకునేవారు మరియు చెట్టు వాళ్లకు కథలు చెప్పేది. రాజులు, రాణులు, జంతువులు, మంత్రాలు, మహాప్రస్థానాలు, ఇలా ఎంతో ఆసక్తికరమైన కథలు. ఆ చెట్టు గొంతు వినడం మొత్తం గ్రామానికి ఆనందం తీసుకొచ్చేది. ఒకరోజు పిల్లలు ఎప్పటిలానే చెట్టు దగ్గరకు వెళ్లి కథలు వినేందుకు ఎదురుచూస్తుండగా చెట్టు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చెట్టు ఆకులు నీలిపోలా కదులుతూనే ఉండాయి, కాని ఒక్క కథ కూడా వినిపించలేదు. పిల్లలు ఆశ్చర్యపోయారు. వారు పెద్దల వద్దకు వెళ్లి ఈ విషయం చెప్పారు. గ్రామస్థులు చెట్టు చుట్టూ చేరి ఏమైందో తెలుసుకునేందుకు ప్రయత్నించారు. ఎందుకు చెట్టు మాట్లాడటం ఆపేసిందో అని వారు ఆలోచించారు. కథ చెప్పే చెట్టు మౌనంగా ఉండటంతో గ్రామం ఖాళీగా అనిపించింది. గ్రామంలో ఓ పెద్దమ్మ చెట్టు మనసు బాధపడి ఉండవచ్చు అని చెప్పింది. మనం దీన్ని పూజించడం మరిచిపోయామో చూద్దాం. దీని అవసరాలను తెలుసుకోవాలి. పిల్లలు చెట్టు చుట్టూ పరిశుభ్రం చేసి దానికి నీళ్లు పోశారు, పాటలు పాడి ఉత్సాహపరిచారు. కాని చెట్టు ఇంకా మౌనంగానే ఉంది. రోజు రాత్రి చిన్ని అనే చిన్న అమ్మాయి, చెట్టుతో గాఢంగా ప్రేమించే పిల్ల, ఒక కలలో చెట్టు మాట్లాడడం చూసింది. చెట్టు చిన్నికి చెప్పింది, నేను కథలు చెప్పడం ఆపేశాను. ఎందుకంటే నేను చెప్పే కథలు మాయమైపోతున్నాయి. ఎవరూ కొత్త కథలు సృష్టించడం లేదు. పిల్లలు కల్పించుకోవడం మానేశారు. కథలు కనిపించకపోతే నేను కూడా ఉండలేను. చిన్ని ఈ విషయం గ్రామస్థులతో పంచుకుంది. గ్రామస్థులు తమ పొరపాటును అర్థం చేసుకున్నారు. చెట్టు కథలు చెప్పే విషయంలో మాత్రమే ఆధారపడుతూ వారు కొత్త కథలు సృష్టించడం మరిచిపోయారు. గ్రామ పెద్దలు పిల్లలను ప్రోత్సహించి వాళ్లు తమ స్వంత కథలను చెప్పడం ప్రారంభించారు. సాయంత్రం పిల్లలు చెట్టు కింద కూర్చొని తమ తమ కథలను పంచుకునేవారు. కొందరి కథలు నవ్వుల కలపేవి, మరికొందరి కథలు సాహసకతతో నిండేవి. చెట్టు ఆ కథలను వినేది మరియు తన కథలతోపాటు వాటిని పంచుకునేది. ఆ రోజునుంచి గ్రామస్థులు కథ చెప్పడం, వినడం, పంచుకోవడం ఎంత ముఖ్యమో తెలుసుకున్నారు. కథా చెట్టు కూడా ఆనాటినుంచి కథలు చెప్పడమే కాదు, కొత్త కథలను వినడం కూడా ప్రారంభించింది. గ్రామం మళ్లీ మౌనంగా ఉండలేదు, ఎందుకంటే కథల శబ్దాలు, పాతవి కొత్తవి, గాలిద్వారా గ్రామాన్ని నింపేవి. అవి ప్రతి ఒక్కరి హృదయాల్లో అక్షరాలుగా నిలిచిపోయేవి.